బాపట్ల జిల్లా వేటపాలెం మండలంలో ఉచిత వైద్య శిబిరం పామిడాల సుబ్బారావు అలియాస్ షారుక్ ఖాన్ సేవా కార్యక్రమం. ప్రతిరోజు ఉదయం వేటపాలెం మండలం పందలపల్లి గ్రామంలో పామిడాల సుబ్బారావు అలియాస్ షారుఖ్ ఖాన్ దాతల సహకారంతో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా శనివారం, ఆదివారం ఈ శిబిరానికి మరింత ప్రజాగణంతో ఏర్పడుతోంది. చుట్టుప్రక్కల గ్రామాల ప్రజలు, ముఖ్యంగా షుగర్ వ్యాధితో బాధపడుతున్న వారు ఈ వైద్య సేవల నుండి ఎంతో ప్రయోజనం పొందుతున్నారు. ఈ సేవా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన పొగడదండ రవికుమార్, CEC engineering college principal వైద్య సేవలను మెచ్చి శిబిరానికి 10,000 రూపాయల విలువైన వైద్య కిట్లను బహుకరించారు. సమాజానికి సేవ చేయాలనే తపనతో ముందుకు వస్తున్న పామిడాల సుబ్బారావు స్థానికంగా ఎంతో ప్రశంసలు అందుకుంటున్నారు.
రండి రండి.
ఇక్కడ సర్దుతున్నట్టు ఏమన్నా ప్లాన్ చేసి?
అవసరం లేదు, అవసరం లేదు.